దేవలోకము నుంచి దేవుడు ఒక ఇద్దరు దూతలు పంపాడంట. వాళ్ళకు ఏమిచ్చి పంపించాడో తెలుసా? 2 సంచులించి, దూతలారా, మీకు చెప్పగలిగే ఆజ్ఞను మీరు తూచా పాటించాలి. అలాగే స్వామి అని చెప్పేసి వారు వచ్చినప్పుడు వారికొక సంచి, వీరికొక సంచి, 2 సంచులు ఇద్దరికిచ్చి తీసి పంపించారంట ఈ లోకానికి, భూలోకానికి. ఒకరికేమో చెప్పారంట, మీరు ప్రార్థనలు నింపండి అని చెప్పారంట. ఏంటి? మీరు ప్రార్థనలు నింపుకోండి, మీ సంచిలో ప్రార్థనలు నింపుకోవాలి అన్నారట. అలాగే స్వామి. రెండవ దూతకు చెప్పారంట, మీరు స్తుతులు నింపుకోండి అని చెప్పేసి, లేక స్తోత్రము నింపుకోండి అని చెప్పారంట. అలాగే స్వామి అని వారిరువురు కూడాను భూలోకానికి వచ్చి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో అక్కడికి వెళ్ళి ప్రార్థనా సంచి కలిగినటువంటి దూత ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడికి పరుగు పరుగునా వెళ్ళి తన సంచి నింపుకుంటూ వస్తున్నారు. మరొక దూత ఏంటి? స్తుతులు, స్తుతి. ఈ స్తుతి గల దూత ఎక్కడికొచ్చి దిగిపోయారో అక్కడే ఆగిపోయారు, అక్కడే ఆగిపోయారు. కారణం ఏంటి? స్తుతి చెల్లించే వాళ్ళు ఎవరు లేరు, ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేయగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రార్థనా జవాబుదారి కలిగినటువంటి దూత పరుగు పరుగున వెళ్ళి ఆ సంచి నింపుకొని రెడీగా ఉండి ఈ దూతకు చెప్పిందట, ఏమ్మా నా సంచి నిండిపోయింది, మరి నీ సంచో, నీ సంచి ఏంటి, నీ సంగతి ఏంటి, నీ పని అయిపోయిందా, నీ వచ్చినటువంటి పని నీ జవాబుదారి ముగించారా అంటే నిరుత్సాహముతో, ఉత్సాహం లేని స్థితితో ఆమె చెప్పిందంట, కనీసము కొద్దిగా కూడా నా సంచి నిండలేదు అని చెప్పారట.
అంటే అర్థం చేసుకోండి, మన జీవితంలో దేవునికి ప్రార్థన చేయగలిగే వాళ్ళుగా ఉన్నాము కానీ స్తుతులు చెల్లించగలిగే వాళ్ళముగా ఏమాత్రమో చెప్పాలి లేమని మనమే ఒప్పుకుంటున్నాం. అయితే స్తుతి అనగలిగేది మానవుని యొక్క స్థితిని మారిస్తే, ప్రార్థన అనగలిగేది మానవుని యొక్క పరిస్థితులను మారుస్తుంది. హల్లెలూయా. అర్థం చేసుకోవాలి, ఈ మాట జ్ఞాపకంలో ఉంచుకోండి. స్తుతి అనేది మానవుని యొక్క స్థితిని మారిస్తే, ప్రార్థన అనగలిగేది మానవుని యొక్క పరిస్థితులను మారుస్తూ ఉంది. గనుక ప్రార్థన చేసుకొని మన పరిస్థితులు మార్చుకుంటున్నామేమో కానీ స్తుతి చేసి స్తుతించి దేవుని స్తుతించి దేవుని ఘనపరిచి మన స్థితిని మార్చుకోలేకపోతున్నామేమో ఆలోచించుకోవాలి ఈరోజు. దేవా, నా స్థితి ఎలాగుందో అలాగే ఉంది నాయనా. పరిస్థితులు మారిపోతున్నాయి, వాతావరణం మారిపోతుంది, కాలమానం మారిపోతుంది, పరిస్థితులు తారుమారవుతున్నాయి. ప్రార్థన చేయగా ప్రార్థనా ఫలాన్ని బట్టి అనేకములు మారుతూ ఉన్నాయి, కానీ నా స్థితి మాత్రము మారడం లేదు. నా స్థితి మాత్రం మారడం లేదు. కారణము ఏంటి అంటే నాకు ఏమి లేదు, స్తుతి లేదు, స్తుతి లేదు. కనుక నా ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచించుకోవాలి ఈరోజు, ఆలోచించుకోవాలి. వీళ్ళు దేవాలయానికి వస్తూ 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 ఆయా ప్రాంతముల నుంచి, ఆయా స్థలాల్లో నుంచి, ఆయా దేశములో నుంచి, ఆయా గోపురాల్లో నుంచి, ఆయా మందిరాల్లో నుంచి, ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ వారు వచ్చేవాళ్ళు దేవుని మందిరానికి వారి బలులను, దహన బలులను, ప్రతిష్టార్పణలను, అనేకమైనటువంటి విషయాలు తీసుకుని వస్తూ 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 స్తుతి యాగాన్ని కూడా తీసుకుని వచ్చారని బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. ఏం తీసుకొచ్చారంటండి? స్తుతి యాగము. స్తుతి లేకపోతే స్థితిగతులు మారవు అని చెప్తున్నాడు పరిశుద్ధ గ్రంథము. కనుక మనవి చేస్తూ ఉన్నాను, మనవి చేస్తూ ఉన్నాను, స్తుతి అంటే దేవునిని మహిమపరచడమే, దేవుని గొప్పతనాన్ని వర్ణించడమే, దేవుని యొక్క ఔన్నత్యపు స్థితిని పొగడమే.
దేవుని యొక్క నామము ఎంత గొప్పదో దానిని నీవు కీర్తించడమే. కనుక ప్రార్థనలో ఎంత మట్టుకు ఉన్నావో ఆలోచించుకో, స్తుతిలో ఎంత మట్టుకు ఉన్నావో కూడా ఆలోచించుకో. ప్రార్థనల వల్ల పరిస్థితులు మారిపోతున్నాయేమో కానీ స్తుతి వల్ల నీ స్థితి మారకపోవడము విచారము కదా, మారకపోవడం విచారము కదా. అందుకై మనవి చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, నీ స్థితి మారితే నీ మనసుకు శాంతి ఉంటది. నీ స్థితి మారితే నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఈవులు నీకు అనుకూలంగా ఉండటం వలన నీ మనస్సు సమాధానంగా ఉంటది, నెమ్మదిగా ఉంటది, తృప్తిగా ఉంటది, ఆరోగ్యకరంగా ఉంటది. దేవుని బిడ్డలారా, ఆలోచించుకోమని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను, ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవా, ఈరోజు నా జీవితంలో నాయన నేను నా ప్రభా నీకు చెల్లించగలిగేది నాయన ప్రార్థన లేక స్తుతి. పరలోకములో దేవుని దూతలు ఏం చేశారు చెప్పండి? దేవుని యొక్క సింహాసనం చుట్టూ 24 పెద్దలు ఏం చేశారో చెప్పండి. గనుక నాలుగు జీవులు ఏం చేశాయో చెప్పండి. గనుక ఆలోచించుకోవాలి. దేవుని స్తుతించారు, దేవుని స్తుతించారు, దేవుని స్తుతించారు. స్తుతించగలిగే అనుభవము, ప్రార్థన ఎంత అనుభవంతో కూడిన వాళ్ళముగా ఉన్నామో, ప్రార్థనలో ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయో, స్తుతిలో కూడాను అంత అనుభవం కలిగినప్పుడు స్తుతిలో ఉన్నటువంటి స్థితిగతులు మనకు అనుకూలంగా మారుతాయి, మనకు అనుకూలంగా మారుతాయి.